నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గరిమెళ్ళ సిల్క్స్ నుంచి గత రెండు వీడియోలు కూడా మనం పట్టుకి సంబంధితగా చూపించాం కదా. ఈసారి అయితే అంతా కూడా కోరా శారీస్. పెళ్ళిళ్ళు అనగానే మనకి కోరా శారీ అమ్మాయికి ఖచ్చితంగా ఒకటి కొంటాం, డిజైనర్ శారీలా ఉంటుంది కాబట్టి. సో జార్జెట్, కోరా ఇలా ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్ అవి ఎంత ఉన్నాయి, ఎంత పడుతున్నాయి, కలర్స్ ఇవన్నీ కూడా సురేష్ అడిగి తెలుసుకుందాం. హాయ్ సురేష్.
Hi ma'am.
అంటే మనం కోరాతో పాటు ఇంకా ఏమేమి చూపించబోతున్నాం?
ఫ్యూజన్స్.
ఫ్యూజన్స్.
ఫ్యూజన్స్ అంటే ప్యాచ్లు, క్రియేషన్లు కాదు, వీవింగ్లోనే వచ్చిందనమాట.
ఓ
ఇది చూసామంటే కోరా జెరీ
కోరా జరి ఇక్కడ వస్తుంది కదా, ఇది కోరా, ఇదేమో మనకి
రెండు కూడా చక్కగా ఫ్యూజన్లో. ఇది కోరా అండి, ఇది టిష్యూ, అది
ఇది కోరా, ఇది టిష్యూ, తర్వాత జరీ వచ్చి వీవింగ్ వస్తుంది.
బంచిపుట్ట. శారీకి మెయిన్ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట.
ఓ
ఈ ఒక్క బ్లౌజ్ ఉంటే మ్యాచ్ అయిపోద్ది.
చాలా శారీస్ మీద మ్యాచ్ చేసేసుకోవచ్చు. పట్టుది చినియా పట్టు
మెయిన్ ఈ శారీస్ అన్నిటి కూడా బ్లౌజెస్ ఎక్స్క్లూజివ్ అండి. చక్కగా మీ ఏజ్ వాళ్ళు కూడా సరదా కట్టేసుకోవచ్చు అనమాట.
కట్టచ్చు. ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
అది మన దగ్గర మంచి ప్యూర్లు ఉంటాయి, కానీ మంచి వినసొంపైన ధరలో ఉంటాయని అందరూ తెలుసు. Seven double nine five.
Seven double nine five. Okay, కలర్స్కి వెళ్దాం one by one one by one. ఇందులో కలర్లు దొరుకుతాయా?
మీ సబ్స్క్రైబర్లతో అండి, పెద్ద మీ సబ్స్క్రైబర్లకి నేను పెద్ద పెట్టేస్తాను తెలుసు. అందరికీ ఒకటే కూర్చో చక్కగా చక్కగా సఫిషియెంట్ కూర్చోవచ్చు అనమాట. దయచేసి మేడం గారు సబ్స్క్రైబర్లు అని చెప్పండి, డిస్కౌంట్ అడగండి, కలెక్షన్ అడగండి, కాంబినేషన్స్ అడగండి, చూపిస్తా.
<laughs>
మేడం గారు ఫస్ట్లో చెప్పారంట, నా పేరు చెప్పండి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. ప్రైస్ ఎక్కువ ఉందనుకో మేడమే చెప్పేస్తారు డిస్కౌంట్ ఉందని చెప్పని. ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు మీరే చెప్పండి.
నన్ను ఇరికించేయండి అందరూ కలిసి. ఏమన్నా నాకు ఈ లావాదేవీలతో సంబంధం లేదు. చక్కటి చీర చక్కటి ప్రైస్లో మీకు చూపిస్తున్నా. మీకు ఏదైనా నచ్చేస్తే చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకో.
టెన్ పర్సెంట్ ఇచ్చేయమంటారా
దీని మీద ఇచ్చేస్తావా?
అడుగుతున్నారు మరి. తగ్గించి పెట్టిన తర్వాత ఇంకా టెన్ పర్సెంట్ ఎక్కడి నుంచి ఇస్తాం ఇక్కడ?
కష్టం అవుతుందా ఎక్కువ?
అందుకే ఇక్కడ రెండు రేట్లు ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా ఇక్కడ చూడండి, ఇదిగోండి ఎయిట్ థౌసండ్ సిక్స్ నైంటీ ఫైవ్ది ఇప్పుడు మనకి సెవెన్ టూ నైన్ ఫైవ్కి వచ్చేస్తుంది.
మంచిగా వస్తుంది.
అది సెవెన్ థౌసండ్ టూ నైంటీ ఫైవ్కి. మెయిన్ బ్లౌజ్ చూడండి మీరు ప్రతి ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ బాగా క్రేజ్ అవుతుందండి.
బ్లౌజ్ చినియ పట్టు బ్లౌజ్.
మీటర్ మనకి వెయ్యి నుంచి పదిహేను వందలు సపరేట్గా తీసుకుంటున్నారు.
అవును,
ఈ బ్లౌజ్ కోసం మళ్ళీ సపరేట్గా వెళ్తే క్యాబ్ ఛార్జీలు, ఆటో ఛార్జీలు మళ్ళీ దండగా. అందుకే నేనే వేవరు చెప్పి కొన్ని చేసున్నాయి.
బాగుంది. చినియ పట్టు బ్లౌజ్ వస్తుంది చక్కగా. కోరా శారీస్ అండి. అంటే అన్ని రకాల ధరలు ఉన్నాయి. ఫస్ట్ స్టార్ట్ అయింది seven thousand two ninety five.
two ninety Five.
Yellow కూడా చాలా బాగుంది.
అసలు ఎల్లోలో అదిరిపోయింది ఇది.
ఎల్లో చాలా బాగుంది, తీసేసుకోవచ్చు, అంత బాగుంది. Next orange, orange కూడా చాలా బాగుంది.
next orange కలర్స్ మేడం గారు ఆంధ్ర అని చెప్పని ఒకప్పుడు మా విజయవాడలో వచ్చిన కలర్స్ వచ్చాయి కదని చెప్పని అంటూ ఉండేవాళ్ళు అనమాట.
అవును
ఇప్పుడు ఈ కలర్ చూసి ఏమంటారో చూడాలి.
కదా, అలాగే ఉన్నాయి నిజం. చాలా బాగుంది. మంచి సిల్వర్ జరీతోటి చక్క కోరా శారీ అండి. టిష్యూ అంటూ కోరా వచ్చింది.
నిజంగా అండి ఈ ఒక్క కలర్ అయితే బెదిరి కొట్టిద్ది. ఈ జరీ రావడం వల్ల చక్కగా నీట్గా ఉంది.
అది ఇవ్వడం వలన చీరకు మనకి ఇది లేదు కదా, సెటిల్డ్గా ఉంది.
అసలు ఇది చూడండి ఎంత బాగుందో.
ఇంకా ఆ మోడల్ అయ్యే అదే సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక మోడల్. ఇది కూడా బాగుంది సురేష్.
ఇవి చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రం వీడియోలో పెట్టా. ఇది చూడండి,
ఎందుకంటే అన్నీ మనం చూ కష్టం.
ఇది భానుమతిగా చెక్స్ కోరాలో.
కోరాలు
బ్లౌజ్ చూసామంటే అన్ని ప్యూర్ సిల్క్ బ్లౌజులు అండి.
అది పట్టు బ్లౌజ్ వచ్చిందండి. తను అన్నట్టు ఏంటంటే ఈ బ్లౌజ్ మనం వేరే వేరే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
అది ఇవాళ స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్కువైపోయిందండి బ్లౌజ్కి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
Minimum thousand five hundred rupees తీసేసుకుంటున్నారు.
అవును,
ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
ఇది seven thousand two ninety five, ఇంకా ఎక్కువ అలా అంటాం.
గరిమిల్లా వారి ధరలో సిక్స్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో.
ఓ బాగా వచ్చింది కదా, పట్టే ఉంది.
నిజంగా బ్లౌజ్ కాస్ట్ ఇవ్వాలంటే ఇవాళ పదిహేను వందలు మేడం.
పట్టు ఉంది, చక్కగా బాగా వచ్చిందండి.
అది
ఇది ఒకటి ఉంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
ఉన్నాయి ఉన్నాయి కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉంది. కావాలనుకునే వాళ్ళు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. బాగుంది చీర అంతే.
చిన్న మార్జిన్ చాలండి మనకి. అది
నెక్స్ట్ కోరా టిష్యూ.
కోరా టిష్యూలో ఎంబ్రాయిడరీ చూడండి ఎంత నీట్గా ఉందో.
వీటి కోసమే వెయిట్ చేస్తున్నాను నేను కూడా. వీటి కోసమే వెయిట్ చేస్తున్నా, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తావా అని.
బ్లౌజ్ చూడండి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది పట్టు, మనకి పట్టు బ్లౌజ్ వచ్చిందండి. కోరా కలర్, బ్యూటిఫుల్ శారీ. కాకపోతే ఇదంతా ఎంబ్రాయిడరింగ్ కదా. ఇది కూడా మంచి పార్టీ వేర్ శారీ. ఎంత ఉండొచ్చు అంటావు ఇవి?
ఇవి మేడం చక్కగా మోడల్ కట్టించి ఒక్కొక్క చీర ఓపెన్ చేసి చూపిస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నా దగ్గర ఉన్న కలెక్షన్లో నేను అంత ఎక్స్క్లూజివ్గా చూపించలేను అనమాట. చూపించే ప్లేస్ని బట్టి ప్రైస్ మారిపోతుంది. ఇది రియల్గా చెప్పాలంటే ఇక్కడ మన దగ్గర టెన్ బిలోనేనండి.
అవును, టెన్ బిలోలో చాలా బాగుంది ఈ శారీ అండి.
మీ నాకన్నా మీ సబ్స్క్రైబర్కి ఎక్కువ తెలుసు.
అవును
అది థర్టీన్ ప్లస్ కూడా సేల్ చేస్తున్నారు.
అవును, మనకి టెన్ బిలోలో వస్తుందండి.
కాంట్రవర్సీలు వద్దు, కలెక్షన్లోకి వెళ్దాం.
మీకు నచ్చితే హాయిగా తీసేసుకోవచ్చు. ఇది కూడా టిష్యూ వచ్చి టిష్యూ కూర హ్యాండ్ ఎంబ్రాయిడరీ స్టైల్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
స్కాలప్ చూడండి, స్కాలప్
స్కాలప్ కూడా చేశారండి. కలర్ మంచి సీ గ్రీన్. వీటికి బ్లౌజులు అన్నీ కూడా పట్టు బ్లౌజులు. చాలా బాగుంది శారీ ఇది టిష్యూలో.
ఇది పర్చేజ్లో ఉన్నప్పుడు మేడం గారికి వీడియో కాల్ చేశాను. మరి పాపకి కలర్ తీశారు, చూపిస్తానండి ఆ కలర్ కూడా.
<laughs> ఇది కూడా చాలా బాగుంది సురేష్ కదా, మల్టీ కలర్ లాగా హ్యాండ్ పెయింట్ స్టైల్.
ఇది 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 నెక్స్ట్ లెవెల్ శారీ అండి ఇది.
నాకు బాగా నచ్చింది చీర. అంటే అది బాగుంది, సీ గ్రీన్ కూడా చాలా అందంగా ఉంది, కానీ ఆ కలర్స్ ఉన్నాయి.
ఇందులో మీరు ఎన్ని తీస్తారో చూద్దాం, అంతలా ఉన్నాయి.
<laughs> ఈ పట్టు ఎందుకంటే నేను కూర బాగా ఇష్టపడతాను. సో ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
బ్లౌజ్ చూడండి, టస్సర్ బ్లౌజ్ వచ్చింది.
టస్సర్ ఇచ్చారు కదా, పట్టు కాకుండా టస్సర్ వచ్చింది.
ప్రైజెస్ చూసామంటే ప్రైస్ చూసామంటే సెవెన్ ఫోర్ నైన్ ఫైవ్.
చాలా బాగుంది, ప్యూర్ వచ్చేస్తుంది ఫ్యాన్సీ గద్దారలో.
నేను ఇంత తగ్గించినప్పుడు మీ దగ్గర వాయిస్లో బేస్ వచ్చింది అనుకుంటే డల్ అయిపోయి వాయిస్లో బేస్ రావట్లేదండి.
<laughs> అలా అంటావా? నేను ఇంకా ఎన్ని తీస్తాడా ఏంటని చూస్తున్నానండి నేను. <laughs> ఇది
మీరు ఒకటి మేడం గారి కంట్లో మెరుపుతో పాటు మేడం గారి క్యూరియాసిటీ కూడా చూడాలండి.
లేదు లేదు, బెస్ట్ ప్రైస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఆహా నే ఆహా
ఇది కూడా చాలా అందంగా ఉంది.
ఇది ఎంత ఉందనుకుంటున్నారు?
అది ఇది చెప్పు నాకు, అప్పుడు నా కళ్ళల్లో మెరుపు చెప్తా నీకు.
అమ్మ కళల్లో ఆనందం చూడటమే ఈ బల్లాల దేవుడు లక్ష three thousand six ninety five.
చెప్పండి ఇది ఎలా బాగుందిగా, చాలా బాగుందండి.
ఇలా
ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ, మంచి సాఫ్ట్ కూర, చక్కగా బార్డర్ కూర పక్కన పెట్ట, నేను తీసుకుని తిడతారేమో. ఇందులో కలర్స్ ఉంటే ఇస్తావా?
ఇస్తా.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది మనకు అసలు ఒక ట్వంటీ థౌజండ్ డిజైనర్ శారీకి ఏ మాత్రం తీసు, ఇది చాలా బాగుంది.
దీని బ్లౌజ్ చూడండి ముందు. ఎందుకు బ్లౌజ్ మీద పడ్డానంటే ఈ వీవర్ వేరే బ్లౌజులు పెట్టాడు, అవి తీపిచ్చేసి నాకు వన్ డే టైం వేస్ట్ అయింది.
ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్. ఓ మళ్ళీ వేరే పట్టు బ్లౌజులు.
ఆ ఇండిగో వాడు ఒకడు ఫ్లైట్లు మార్చినందుకు ముందు రోజు డిలే, తర్వాత రోజు ఒకటి.
అయ్యయ్యో, ఇది కూడా చాలా బాగుంది.
బెనారస్లో
అవును, ఇది ఎక్సలెంట్ ఉంది. ఎంత ఉంది చెప్పు? ఇది
మేడం మీరు గర్మిల్లా నుంచి వస్తున్నారు, eight thousand six ninety five.
చాలా బాగా వచ్చిందండి, ఎందుకంటే థర్టీన్ వరకు కూడా ఇవి సేల్ అయ్యాయి.
ఇప్పుడు చెప్పండి డిస్కౌంట్ చెప్పమంటారా?
సో
డిస్కౌంట్
ఎందుకు ఈ రేట్లు ఇయ్యి, మళ్ళీ ఈ బెదిరింపులు ఏంటండి. నెక్స్ట్ శారీ ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా ఆ కలర్, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, మంచిగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. కోరాలో ఏంటంటే మనకు అన్ని కూడా హ్యాండ్లూమ్ కోరా శారీస్, ధర రీజన్, కోరా ఇష్టపడే వాళ్ళకి పండగ,
పండగ మామూలు పండగ.
కొంచెం మంచి ప్రైజ్లో. మీరు పది
అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమనేదండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అది ఇలాంటివన్నీ వస్తాయి.
చేయట్లేదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇది చాలా బాగుంది, ఇది కూడా తీసుకోవచ్చు, ఇది ఒకటి బాగుంది,
కలరు మామూలు కలర్ అనుకుంటున్నారు, ఇది
కడితే బాగుంటుంది. నెక్స్ట్ కలర్
ఎంత ఎండలో తిరిగినా ఫేస్ గ్లో ఉంచింది ఆ కలరు.
గ్లో ఉంటుంది.
అది
అవును, ఇది కూడా బాగుంది. ఇందులో మొత్తం మనకి కలర్స్ ఉన్నాయండి. ఫస్ట్ నుంచి కలర్స్ చూపిస్తున్నాడు కదా, చూసుకోండి.
ఒక్కటి చూపించేసి ఆఫర్లో అని చెప్పకుండా
బాగున్నాయి. ఎయిట్ బిలోలో మంచి చక్కగా eight six nine five eight six nine ఫైవ్లో డిజిటల్ ప్రింట్ తోటి టిష్యూ బార్డరు, తర్వాత మన చక్క టిష్యూ పళ్ళు, బ్లౌజ్ తోటి వచ్చాయి.
eight six nine five. ఇది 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 చూడండి, ఇది మొత్తం చీరంతా కూడా క్రాస్ స్టిచ్ అండి,
ఇది బాగుంది సార్, ఇది చాలా బాగుంది. క్రాస్ స్టిచ్ వచ్చింది, మళ్ళీ కొంచెం లైట్ టిష్యూ కూడా యాడ్ అయింది.
టిష్యూ, ప్యూర్ టిష్యూ అండి, సాఫ్ట్ టిష్యూ మీద మెయిన్ బ్లౌజ్ చూడండి.
చాలా బాగుంది. ఎంత ఈ బ్లౌజ్ బాగుంది,
ఈ blouse two thousand two hundred rupees metre madam.
పట్టు వస్తుంది, ప్యూర్ మన బెనారసీ పట్టు వస్తుంది.
అయినా కూడా టెన్ థౌజండ్ లోపే.
టెన్ థౌజండ్ లోపు అంటే చాలా వర్త్ అండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వర్త్ వర్మ వర్త్.
<laughs> బాగుంది.
మీరు కూడా మీమ్స్ యాడ్ చేయాలండి వీడియోలో, బోరు కొట్టకుండా.
వద్దొద్దు, అందుకని బిజినెస్లు మీవి డిస్టర్బ్ అవుతాయి. అలాంటి మనకి ఎటకారాలు వద్దు.
ఇది చూడండి ఎంత బాగుంది.
ఎందుకంటే నువ్వు ఇది మంచి ప్రైస్కి ఇచ్చావు, ఇంకో చోట ఏదో రూపాయి ఎక్కువ ఉండొచ్చు. మనం వేయడం వల్ల ఏమవుతుందంటే కొనుక్కునేవారు కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే ఓకే,
మనం సంప్రదాయబద్ధంగా చక్కగా ఎంత ఉందో అంత ధర ఆ చీర చెప్తానండి. మీకు నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఒక మూడు చీరలు అయితే పక్కా, కోరాలు ఇష్టం కాబట్టి. ఇది కూడా చాలా బాగుంది, మొత్తం టిష్యూ వచ్చి చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
మీరు షాపింగ్ చేసిన ఫీల్ ఇవ్వాలి నా ఛానల్. సో
చీర తీసుకునే ముందు బ్లౌజ్ చూసి చెప్పండి.
ఓ బ్లౌజులు అన్నీ పట్టు చక్కగా బొట్టితోటి బాగా వచ్చింది. ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే సాఫ్ట్ ఉంది, మంచి సాఫ్ట్ ఉంది, హ్యాండ్లూమ్ చాలా బాగుంది.
Soft handloom handloom
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. స్కాలప్ వచ్చి చక్కగా వచ్చిందండి, టిష్యూ.
evening cocktail parties కడుతున్నారండి.
ఎంత బాగుందో శారీ.
లెవెండరు కంచిపట్టప్పుడు అందరు కడుతున్నారని తీసుకునే సురేష్ లైలాక్ కావాలి, కాక్టైల్ పార్టీ కావాలని చెప్పి అడిగారు అనమాట.
ఓ
అలా అడిగిన వాళ్ళ కోసం ఇది.
ఇది పట్టు బ్లౌజ్, స్కాలప్ వచ్చి చాలా బాగున్నాయండి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. కోరాలు ఈ ధరకైతే రావు, ఇంతంత డిజైనర్ కోరాలు ఆ ధరకైతే రావు. సో మీకు మంచి ధరలో వస్తున్నాయి కావాలనుకుంటే, అంటే బెస్ట్ ప్రైస్లో.
ఇది చూడండి, ఇది చూడండి, ప్యూర్లో ఫ్యూజను హ్యాండ్లూమ్ టిష్యూ బార్డరు.
ఇది కూడా చాలా ఫ్యూజన్ వచ్చి
నిన్న ఈ శారీస్ చూసండి ప్రవళిక రెడ్డి గారు, బంజారా హిల్స్లో నువ్వు షోరూమ్ పెడితే నేను వాటా ఇస్తాను, ఫైవ్ సిఆర్ కావాలా టెన్ సిఆర్ కావాలా సురేష్ అని చెప్పి అంటున్నారు.
కూడా చాలా బాగుంది. <laughs> అయ్యో పెట్టే మరి మేము పెడితే ఓపెనింగ్ వస్తాం.
thank you madam, మీ ఆఫర్కి మీ ఆఫర్కి thank you అండి. కలెక్షన్ అయితే బాగున్నాయి అని చెప్పి అన్నాను. లేదు సురేష్, ఈ కలెక్షన్ ఇక్కడ కంటే కూడా బంజారా హిల్స్లో ఉండాలని చెప్పి అంటున్నారు.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు అంటావు ఇది?
Price tag open
నువ్వు పెట్టు బంజారా హిల్స్లో, మేము ప్రమోషన్కి వస్తాం.
ten thousand seven ninety five.
బాగుంది. టెన్ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో ఇది మనకి చక్కగా ఫ్యూజన్ వచ్చింది. అంటే మిడిల్ అంతానేమో ఆర్గ మన కోరా వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. ఇది ఫ్యూజన్. ఫ్యూజన్కి చక్కగా మనకి ఏంటంటే కోరాలో టిష్యూ బార్డర్ ఇచ్చారు, ఇదంతా వర్క్ వచ్చింది.
Kora handloom కోరా టిష్యూకి అసలు ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
బాగా చేశారు, చాలా బాగా చేశారు. బెస్ట్ ప్రైస్ కూడా ఉంది.
నెక్స్ట్ ఇదండి. ఇందులో ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మీరు పక్కన పెట్టారు, ఏ కలర్ పక్కన పెట్టారో నేను చెప్పను.
ఇది చాలా బాగా నచ్చిందండి నాకు, ఎందుకంటే ఇది పట్టు బోర్డర్ స్టైల్లో వచ్చింది, పైన కూర చక్కగా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. ప్రింట్లో ఉంది కానీ ఎంబ్రాయిడరీ కూల్గా ఉంది. మన పట్టు చీర టైప్లో మనం కూడా కట్టుకోవచ్చు, ముఖ్యంగా ప్లెయిన్ బ్లౌజ్. దీని ప్రైస్ అంతే, ఇంకా టెన్ బిలోలో ఇవన్నీ, ఇంకా చూడటం అనవసరం.
ప్రైస్ చెప్పేద్దాం, టెన్ బిలో ఎందుకు, ఎయిట్ బిలోనే, ఎయిట్ బిలో ఇస్తా ఇస్తా.
అయితే ఇందులో కలర్ ఇంకోటి ఏది, ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లో ఇంకో స్పెషల్ ఏం తెలుసండి, self emboss
self emboss, self ఎంబోజ్ అన్నీ కూడా వర్క్ చాలా బాగుంది.
చీరలు చాలా ఉన్నాయి,
కొంచెం చూసేసుకోండి, చాలా చీరలు చూడాలి మనం, మళ్ళీ లెంత్ ఎక్కువైతే బోర్ అవుతాము. ఇది ఎక్సలెంట్. ప్రతిదీ కూడా టెన్ బిలోలోనే, సెవెన్ సిక్స్ ఎయిట్ అలా ఉన్నాయి. ఇంకా కూర ఇష్టపడేవారు మీరు రెండు చీరలు అలా సరదాగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
ఛాన్సే లేదండి ప్రైస్కి. మీరు ఎక్కడైనా సరే చూసారంటే ఇది
ఇది కూడా బాగుంది, మంచిగా వచ్చింది. ఇది కూడా బాగుందండి.
బ్లౌజ్ చూడండి, మెయిన్ బ్లౌజులు అండి.
బ్లౌజ్ బ్లౌజ్ పట్టు బ్లౌజులు వచ్చాయి.
దీనికి మామూలు బ్లౌజులు పెట్టి కూడా ఈ ప్రైస్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు.
అవును,
అన్ని పట్టు బ్లౌజులు తీసుకున్నాం మనం.
ప్రతిదానికి మనకి ప్యూర్ చినియా పట్టు బ్లౌజులు. ఇప్పుడు నేను పట్టు చూసాను చెప్పాను అన్నాను కదా, అందులో మరొక కలర్ శనగపిండి కలర్, ఇది పింక్, ఇది ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగా ఇది కదా దీని బ్లౌజ్ చూడండి,
బాగా వచ్చింది. ప్లెయినే రావాలి ఇంత వర్క్ వచ్చినప్పుడు. మనకి పేటెడ్ పాయింట్ వర్క్లో వచ్చిందండి.
అందుకే
ఇదిగో ఈ కలర్ చాలా బాగుంది. ఇది లేదు నా దగ్గర ఈ కలర్.
అసలు
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
మూడున్నర ఐదుకి వెళ్ళి యుఎస్ నుంచి వచ్చినప్పుడు లక్ష రూపాయలు షాపింగ్ చేయాలని గర్మీలో ఓపెనింగ్ అప్పుడు కొన్నారు.
<laughs> మళ్ళీ కొనలేదు.
మళ్ళీ వీడియోలో కొంటారు, మళ్ళీ వీడియోలో కొంటారా?
అవును, ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నాం ఒక్కోటి ఒక్కోటి.
లక్ష రూపాయలు అయిద్దా?
అవ్వచ్చులే, అవుతాయి. ఇది కూడా బాగుంది. టిష్యూ బోర్డర్ వచ్చి బ్యూటిఫుల్. నాకు కూర బాగా ఇష్టం సురేష్, అందుకే చూసుకుంటున్నా.
అందుకే కదా
ఇప్పుడు ఇది బాగుంది అది బాగుంది అని చెప్తూ వెళ్తే నా చీర మిస్ అయిపోతుంది. మీ వాళ్ళు కలిపేసి మళ్ళీ నాకు ఆ చీర ఇవ్వరు. ఇది కూడా బాగుందండి. ఇది మరొక కలర్, చాలా అందంగా ఉంది ఈ శారీ. ఇది ఒకటి బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా వీవింగ్ వచ్చి బార్డర్, ప్రతి దానికి కూడా పట్టు బ్లౌజ్, చినియా పట్టు. ఇది కూడా చాలా బాగుంది సురేష్,
మొన్న ఇందులో మీ బాబు గారు రెండు చీరలు
చాలా బాగుంది. ఇదిగో ఇది, ఇది ఇంకా బాగుంది. కూర మనతో పాటు పిల్లలకు కూడా తీసుకొచ్చండి. మనం కొన్ని ఏంటంటే బార్డరు డిజైన్ బట్టి మనం తీసుకుని కొన్ని డిజైన్స్ పిల్లలకు బాగుంటాయి. స్కాలప్ వచ్చినవి అలా అలా ప్లాన్ చేసుకుంటే ఇద్దరం కూడా కట్టుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. అదే చెప్తున్నా కదా, కూర జూట్ పట్టులోకి వస్తుంది, జూట్ వీవింగ్ వస్తుంది అనుకుంటా కదా ప్యూర్.
కంప్లీట్గా హ్యాండ్లూమ్లో కడవా బేస్ వస్తుందండి. మీకు ఫ్రంట్ బ్యాక్ ఒకేలా ఉంటుంది కంప్లీట్గా.
అవును
అసలు ఎంత ఫైన్ క్వాలిటీ అంటే వీడియో రిలీజ్ అయితే బెంగళూరు నుంచి రెడీగా ఉంటారండి.
అవును,
ఒకప్పుడు యూఎస్ కస్టమర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు బెంగళూరు కస్టమర్లు ఉంటున్నారు. టక్ టక్ అయిపోతున్నాయి.
బెంగళూరు బాగా కొంటున్నారు మంచిగా, చాలా బాగుందండి ఇది.
ఫోర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్లో
ఇవి బాగుంటాయి, ఎవరికైనా బాగుంటాయి. అంటే ఎంతవరకు ఉండొచ్చు?
ఫోర్టీన్ థౌజండ్ అండి.
Fourteen thousand. ఇది కూడా బాగుంది.
చూడండి
మొత్తం మనకి జామ్దాని వీవింగ్ వచ్చింది.
అసలు ఇది బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజులు చక్కగా మీకు
ఇది బాగుంది శారీ,
ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది
మొత్తం జామ్దాని వీవింగ్, సాఫ్ట్ ఉంటుందండి. కూర కూడా మనకి కొంచెం పట్టుపోగు మిక్స్ అవుతుంది కదా, సాఫ్ట్ ఉంటుంది ఈ చీర.
త్వరలో వీడియోలో చూడొచ్చు. ఇది చీర
చూడొచ్చు, బాగా నచ్చింది నాకు ఇది. ఇది కూడా చాలా బాగుంది.
ఏ చీర తీసుకున్నారో చెప్పం.
ఇది కూడా బాగుంది.
ఇది తీసుకోండి, స్కర్ట్ బార్డర్
బ్లౌజులు కూడా మన ప్యూర్ పట్టు వస్తుంది. ఇది కూడా చాలా అందంగా ఉంది కదా. ఇది మాకు చాలా బాగుంటుంది, మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
అద్దరిపోద్ది.
కొన్ని పిల్లలకి బాగుంటాయండి డిజైన్స్, కొన్ని మనకి బాగుంటాయి. ఇదైతే ఇంక నెక్స్ట్ లెవెలే సురేష్, బాగుంది, చాలా బాగుంది సార్.
బ్లౌజ్ అయితే వన్ మీటర్ బ్లౌజ్ అండి.
ఓ చాలా అందంగా.
బఫ్ స్లీవ్స్ పెట్టుకున్నా కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట.
అవును, ఇవి కోరాలోనే మనకి పట్టు మిక్స్ అయ్యి లైట్గా వస్తుందంటే బాగుంటాయి. పెళ్లి కూతుర్లు అలా ఉంటే ఒకటి తీసుకోవచ్చు. ఇది ఒకటి బాగుంది. పైతని బోర్డరా? ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి మేడం
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాకి పైతని border
eleven thousand six ninety nine.
బాగుంది. లెవెన్ థౌజండ్ సిక్స్ నైన్ ఫైవ్లో చక్కగా. నెక్స్ట్
నెక్స్ట్ ఇవి Seven thousand one హండ్రెడ్లో కూర కంప్లీట్గా ఆల్ ఓవర్ వీవింగ్.
బాగుంది కదా కోరా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్.
ఇన్ని రోజులు మనం కూర బుట్టాలు చూసాం, కాంట్రాస్ట్ బోర్డర్లు చూసాం.
అవును,
మా దగ్గర ఉన్నాయి రెండు ఉన్నాయి సురేష్, మూడు ఉన్నాయి సురేష్ అంటున్నారు. అంతకు మించిన వెరైటీ ఇది.
బాగుంది. ఇది కొంచెం పట్టులాను కనబడుతుంది. కోరాయే కట్టే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుందండి.
ఏదైనా ఓపెనింగ్ కూడా మీరు సరదాగా కట్టేయచ్చు.
సరదా కట్టచ్చు.
అది ఇవన్నీ కూడా అవి.
ఇది కూడా బాగుంది. ఇవైతే టిష్యూ కోరాలో నాకు చాలా బాగా నచ్చాయండి. కలెక్షన్ చాలా బాగుంది. అలాగే తర్వాత మనకి జూట్ మిక్స్ అవుతూ పట్టు మిక్స్ అవుతూ కోరా పట్టు, అది కూడా చాలా బాగుంది. ఒకరు కమెంట్ రూపంలో ఇవాళ అన్నారనమాట, మరి ఎవరో కక్ష కట్టినట్టున్నారు, కొంచెం నెగిటివ్ కమెంట్ ఒకరు పెడుతున్నారు. ఏమన్నారంటే సురేష్, ఈవిడ అలాగే చెప్తుంది పేమెంట్ కోసం అంత ఏం ఉండవని ఏదో పెట్టారండి.
కంగారు పడకండి, మనం ఎవరూ సమాధానం చెప్పకుండా ఆల్రెడీ గీతా మాధురి గారు పెట్టారు.
పెట్టారా? Thank you so much అండి.
అది
నా వీడియోలో అన్నీ మంచి చీరలు అండి. మీరు ఏమైనా అనుకోండి, నేను బాగున్నది బాగున్నదే చెప్తాను, బాగాలేంది నేను చెప్పను. నేను వాళ్ళకి తెలుసు, స్టోర్ల వాళ్ళకి కూడా తెలుసు. పేమెంట్ల కోసం ఏది పడితే అది చూపించేయటం నాకు అసలు టైమే లేదంటే అసలు వద్దు, తిరగకూడదని అనుకుంటున్నాను. తప్పనిసరి పెళ్ళిళ్ళ వాళ్ళు కాబట్టి సరదాగా నాకు ఇష్టం మీకు ఇష్టం కలిసి చేసుకోవటం. పెట్టే ముందు ఓ పని చేయండి, మీరు వచ్చి ఒకసారి స్టోర్కి వచ్చి మా వీడియోలో చూపించిన చీరలు అలా ఉన్నాయా లేదా మీరు చూసుకోండి.
వచ్చేయండి మీ ఇష్టం.
అది
ఎందుకంటే వంద చీరలు మేము పెడితే అందులో ముప్పై చీరలు సెలెక్ట్ చేస్తారు. మీరు వచ్చి సెలెక్ట్ చేస్తారు అనుకో, ఆ టైం కూడా మాకు సేవ్ అవుద్ది.
అది అంతే కరెక్ట్.
అది
ఇది కూడా బాగుందండి, ప్యూర్ టిష్యూ పట్టుకి ఇదంతా పేటెడ్ పాయింట్ వరకు.
అప్పుడు పక్కన మీరు కూడా కూర్చొని రెండు పీటలు వేస్తాం.
అది మీకు కుర్చీ నాకు కుర్చీ, మీరు కూడా సెలెక్ట్ చేద్దరు రండి.
మీకు బాగున్న చీర మీరు చెబుతారు కానీ, మీకు బాగున్న చీర మీరు చెబుతారు కానీ బాగోపోతే పొరపాటున చెప్పొద్దండు. అది
భలే పెట్టేస్తారు నిజంగా, కష్టపడి మనం మేము ఇన్ని తిప్పలు పడుతుంటే. ఇది కూడా చాలా బాగుంది మనకి.
చీర బాగుంది, వీడియో బాగుంది అనిపించుకోవడం కోసం ఎన్ని రోజులు ఇంట్లో ఉండకుండా వెళ్ళి మేము డబ్బుల కోసం వెళ్తున్నామండి. కానీ వేవల చుట్టూ తిరిగి కలర్ కాంబినేషన్స్, ఈ వీడియోలో ఏం పడింది, ఆ వీడియోలో ఏం పడింది అని ఎంత పోటీ పడి తెచ్చుకుంటున్నాం అంటే అది
ఎవరికి వాళ్ళండి, అందరూ కూడా పాపం ఎక్కడికక్కడ ఎలా పోటీ, మనం మంచిగా ప్లాట్ఫామ్ ఉంది మంచిగా చూపించాలి తపన పడుతున్నారు పాపం అందరూ.
చూడండి.
ఇది పేటెడ్ పాయింట్ వర్క్.
టికెట్ వర్క్
ఇందులో ఇంకో కలర్ ఉందిగా,
కలర్స్ ఉన్నాయి కానీ ఎలా ఉంది.
బాగుంది ఈ సారీ. ఇదంతా కూడా పేటెడ్ పాయింట్ అండి. కాకపోతే ఇది మనకి టిష్యూ కాదు, పట్టులో మిక్స్ అవుతుంది కొంచెం కదా, పట్టు మిక్స్ అవుతుంది. చాలు. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి మనకి seventeen thousand four ninety five.
అచ్చా, seventeen thousand four ninety five అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది పెయింటెడ్ పాయింట్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా మంచి కలర్, లైట్ కలర్,
ఎంత నీట్గా ఉంటాయంటే ఇది కూర.
టిష్యూ పట్లు,
మళ్ళీ ఈ కోటాలు, కోట సిల్క్ కోట,
కోట, సిల్క్ కోట, ప్యూర్ సిల్క్ కోట మన దగ్గర ఎంత నుంచి ఎంత ఉన్నాయి?
ప్యూర్ సిల్క్ కోట మన దగ్గర ఫోర్ థౌజండ్ నుంచి ఉన్నాయండి.
ఉన్నాయి. ఈ మాదిరి కోటాకి వెళ్ళాలంటే
ఈ మాదిరి కోటాకి వెళ్ళాలంటే ఇలా పట్టు బ్లౌజ్ వస్తుంది.
అదే పట్టు బ్లౌజ్ వస్తుంది.
మీరు లేనప్పుడు కోట ఒక వంద నూట ఇరవై చీరలు అమ్మాను.
ఓ గ్రేట్.
ఆ వెరైటీలో ఒక పదిహేను ఇరవై చీరలు ఉంటే చూపిస్తాను నేను. లలిత గారు, సువర్ణ గారు, మల్లిక గారు, ఒకళ్ళు కాదు ఆ కోటాస్కి సెవెన్ థౌజండ్ చేంజ్లో ఉంది మేడం,
ఆవిడ కూడా తీసుకో. ఎంతగా వరకు పడవచ్చు మాకు ఇది? బాగుందండి, సెవెన్ థౌజండ్ చేంజ్లో. నాకు ఇందులో కలర్స్ చూపించండి తర్వాత.
చూపిస్తాను. ఇచ్చోండి. ఇలా దోరియాలో కూడా six five nine five
కోటాలో కంచి బోర్డర్లు six five nine five బాగుంది. నెక్స్ట్ కోట, అసలు ఇంకా చీరలు వేరే ఉన్నాయండి వాళ్ళ షూట్కి, అది పక్క తోసేసావు. కోటాన్ని నేను కొన్న కొని చాలా రోజులు అయింది. ప్లస్ ఏమో ఈ డిజైన్ నచ్చింది, పెట్టేసావా?
పక్కన పెట్టేసా.
అందులో కలర్స్ చూసుకుంటున్నాను, నచ్చితే ఆ చీర, లేదంటే వేరే కలర్స్. సిల్క్ కోట కట్టి చాలా రోజులు అయిందండి, అందుకోసం ఇది బాగుంది మనకి.
మంచి ప్రైస్లో ఎంత మంచి రెస్పాన్స్ అంటే ఇది పిలుస్తా.
సిల్క్ కోట లవర్స్ చాలామంది ఉన్నారబ్బా. జరీ కోట, సిల్క్ కోట, చందేరి.
ఈ చీర లలిత గారు తీసుకున్నారు. ఆవిడ కట్టుకొని చూసి వేరే కస్టమర్లు చాలామంది వచ్చారు ప్రగతినగర్ నుంచి.
చాలా బాగుందండి. రెడ్కి green,
Purple with orange colours చూడండి, అసలు ఏ కలర్కి ఆ కలరే, ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతాం. ఇది చూడండి, ఆరెంజ్కి చిన్న బార్డరు,
ఓకే
మంచి పీచ్ వచ్చి. వీటికండి ఎన్నిసార్లు రీస్టాక్ చేయమని అడుగుతున్నారు వీడియోస్. మీరు యూఎస్లో ఉన్నప్పుడు వీడియో చేసాం ఇది, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత రీస్టాక్ వచ్చినాయి అన్నమాట. చూడండి, బ్లాక్ విత్ గ్రీన్లో, గ్రీన్లో కూడా మంచి లైట్ పిస్తా గ్రీను, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా లెవెండర్ విత్ లెవెండర్ బార్డర్,
ఇది బాగుంది కలర్. నా దగ్గర సేమ్ ఇలాంటిది ఉంది కలర్. నాకైతే ఆ మోడల్ బాగా, అది బాగా.
black with green.
ఆ బ్లాక్ కూడా సూపర్ అండి, అసలు బ్లాక్ ఎంత బాగుందో.
ఇది చూడండి మంచి.
ఇది కూడా బాగుంది రెడ్.
మీరు యూఎస్ వెళ్ళిన తర్వాత వీడియో చేస్తే ఇది మామూలు రెస్పాన్స్ కాదు.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి, ఇప్పటికీ కంటిన్యూ కొనసాగుతోంది. ఇంకా కొత్త కొత్త చీరలు ఇస్తాను, మన ఛానల్ని ఫాలో అవుతుండండి.
కొనసాగడంలో
ఏది వద్దు ఇంకా మన ఛానల్ ఫాలో అయిపోండి. మీ పెళ్ళికి కావాల్సిన అన్ని చీరలు ఇప్పించే బాధ్యత నాది, నాది నాది.
నిజం కంకణ కట్టుకున్నారు.
పెళ్లి కూతురు చీర కావాలా, పెట్టుబడి చీరలు కావాలా, ఆ తర్వాత వియ్యపురాలకు కావాలా, అదే మీ ఇంట్లోనే మీ అత్తగారికి కావాలా, మీకు ఎలా కావాలో చెప్పండి.
తల్లి చీర కావాలా, పిన్ని చీర కావాలా,
చెప్పడం మర్చాను, పెద్దవాళ్ళకైతే బొబ్బిలి కాటన్ వాళ్ళ దగ్గర చాలా బాగా వచ్చి ఉన్నాయండి. నేను రీల్ కూడా అప్లోడ్ చేశాను.
కాటన్స్లో అవన్నీ కాటన్సే వచ్చినాయి. మొన్న మీరు చూశారు కదా ఇండిగో బ్లూలు,
అచ్చా, ఇండిగో బ్లూ వచ్చేసాయా?
ఇండిగో బ్లూ వచ్చేసింది.
కావాల్సిన వాళ్ళు స్టోర్కి వచ్చేసాయండి.
అది
ఇవన్నీ కూడా మనకి కోటాలో వచ్చాయండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి కోటాల్లో.
కోటర్స్లో చాలా ఉన్నాయి,
మీకు కోటాలు ఇంకా చాలా ఉన్నాయి. అలా కాకుండా వాళ్ళ దగ్గర ఇంకా జార్జెట్లు జార్జెట్లు ఒక రెండు పైన ఉన్నాయి చూడు.
చూపిస్తాను చూపిస్తాను
సో అవి కూడా ఒకసారి చూపించేస్తాను పై పైన చూసేసి మీకు ఏదైనా నచ్చితే స్టోర్కి వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, అంతే కదా. Thanks చెప్పారు మరి మా వాళ్ళకి.
అంతే.
Thank you so much అండి. Thanks for watching. Please like, share and subscribe.